Tollywood senior heroes megastar Chiranjeevi గారు, నటసింహం నందమూరి బాలకృష్ణ గారు, టాలీవుడ్ టాప్ స్టార్స్ నాగార్జున, వెంకటేష్ చాలా వరకు మార్కెట్ కోల్పోయారు. చిరు, బాలయ్య మాత్రం బాక్సాఫీస్ వద్ద ఇప్పటికీ సత్తా చాటుతూనే ఉన్నారు. వందల కోట్ల వసూళ్లు రాబడుతూ ఉన్నారు. ప్రస్తుతం Balayya N B K one nought nine చేస్తున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు Vishwambhara టైటిల్తో భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు. ఎన్బికే వన్ నాట్ నైన్ చిత్రానికి బాబీ దర్శకుడు, బింబిసార ఫేమ్ వశిష్ఠ Vishwambhara చిత్రానికి దర్శకుడు. N B K one nought nine Vishwambhara చిత్రీకరణ దశలో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ రెండు చిత్రాలపై పరిశ్రమలో భారీ అంచనాలు ఉన్నాయి. కాగా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి N B K one nought nine Vishwambhara విడుదలయ్యే సూచనలు కలవు. మేకర్స్ ఈ మేరకు ప్రణాళికలు వచ్చేస్తున్నారని తెలుస్తోంది. మరి ఇదే జరిగితే సంక్రాంతి ఫైట్ రసవత్తరంగా మారుతోంది. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి బాలకృష్ణ చిరంజీవి గారి వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య సినిమాలు విడుదల చేశారు. రెండు హిట్ టాక్ తెచ్చుకున్నాయి. అత్యధిక వసూలతో వాల్తేరు వీరయ్య సంక్రాంతి విన్నర్గా నిలిచింది. ప్రచారం జరుగుతున్నట్లు N B K one nought nine Vishwambhara రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదలైతే ఎవరు విన్నర్ అవుతారో చూడాలి. గతంలో పలుమార్లు చిరంజీవి గారు, బాలకృష్ణ సంక్రాంతి రేసులో పోటీ పడ్డారు. మృగరాజు, నరసింహనాయుడు, అంజీ, లక్ష్మీ నరసింహ, ఖైదీ నెంబర్ నూట యాభై, గౌతమిపుత్ర శాతకర్ణి సంక్రాంతికి విడుదలయ్యాయి. కొన్నిసార్లు చిరు విన్నర్ కాగా మరికొన్నిసార్లు బాలయ్య అందుకున్నారు. Vishwambhara చిత్రంలో చిరంజీవి గారికి జంటగా త్రిష నటిస్తోంది. సురభి, ఇషా చావ్లా సైతం సపోర్టింగ్ రోల్స్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.